ఒరే దేవుడా, ఇంత దారుణమా! ఈ చెన్నై ఎయిర్పోర్ట్ లో ఆ అక్కడ పనిచేస్తున్నటువంటి కస్టమ్ అధికారులు ఎంతటువంటి దారుణమైన దోపిడీ చేస్తున్నట్టే మన తెలుగు వాళ్ళని లక్ష్యంగా చేసుకొని ఒక గ్రాము రెండు గ్రాములు బంగారం ఎక్కువ తీసుకుపోతానని చెప్పేసి లక్షలు లక్షలు వేలకు వేలు అయితే డబ్బులు డిమాండ్ చేసి ఆ బా- దారుణంగా అయితే మన తెలుగు వాళ్ళను దో- దోపిడీ చేస్తున్నారు ఈ కస్టమ్స్ అధికారులు చెన్నై ఎయిర్పోర్ట్ లో. ఎవరైనా దయచేసి మా ఈ గల్ఫ్ కంట్రీస్ నుంచి చెన్నై ఎయిర్పోర్ట్ పోతా ఉంటారు కదా మన తెలుగు వాళ్ళు, రాయలసీమ జిల్లాకు సంబంధించిన వాళ్ళు, మీరు దయచేసి చెన్నై ఎయిర్పోర్ట్కి అయితే పోవద్దు. బంగారు ఎక్కువ తీసుకొని, బంగారు మీరు ఎక్కువ తీసుకొని పోతే కనుక వేలకు వేలు మీరు ఒక గ్రాము రెండు గ్రాములు ఎక్కువ ఉంటే ఆ కస్టమ్స్ అధికారులు అయితే మీ దగ్గర నుంచి డబ్బులు అయితే కనుక దోపిడీ చేస్తున్నారు. మళ్ళీ మన తెలుగు వాళ్ళని లక్ష్యం చేసుకొని వేరే తమిళనాడు వాళ్ళ దగ్గర అయితే ఇంకా ఎక్కువ ఉన్న ఒక గ్రాము రెండు గ్రాములు మూడు గ్రాములు ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళని ఏమనట్లే. మన తెలుగు వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ పాస్పోర్ట్ మీద పే- ఆ డిస్ట్రిక్ట్ పేరు చూసి మళ్ళా దారుణంగా అయితే ఇంకా వాళ్ళు డబ్బులు వసూలు చేస్తా ఉంటారు. ఇది చాలా దారుణము. ఈ గల్ఫ్ కంట్రీస్కి వచ్చి కష్టపడి తినో తినకో రూపాయికి రూపాయి ఎగబెట్టుకొని డబ్బులు కూడబెట్టుకొని తీరా ఇంటికి పోయే ముందర ఇక్కడ కువైట్లో బంగారం కొనుక్కొని మనము ఇంటికి తీసుకుపోతా ఉంటే ఈ చెన్నై ఎయిర్పోర్ట్లో అయితే కనుక ఈ కస్టమ్ అధికారులు అయితే కనుక దారుణంగా వీళ్ళను దోపిడీ చేస్తుంటారు మన తెలుగు వాళ్ళను. గల్ఫ్ కంట్రీస్ నుంచి వస్తున్నారు కదా, బంగారు తీసుకొని వస్తున్నారు, ఇంకా అంత దూరం నుంచి కొనుక్కొని వస్తున్నారు కాబట్టి మనం ఎంత అడిగితే అంత డబ్బులు డిమాండ్ చేస్తే ఎక్కువ ఉంటే ఇచ్చారని చెప్పేసి ఈ కస్టమ్స్ అధికారులు అయితే కనుక దారుణంగా వీళ్ళు డబ్బులు అయితే వసూలు చేస్తున్నారు. ఇది చాలా బాధాకరము. అందుకే దయచేసి ఎవరైనా సరే ఈ రాయలసీమ జిల్లా సంబంధించిన వాళ్ళు మీరు చెన్నై ఎయిర్పోర్ట్కి పోవద్దు. మనకు ఆ, బె- బెంగళూరు ఎయిర్పోర్ట్ ఉంది, హైదరాబాద్ ఎయిర్పోర్ట్ ఉంది, ఆ ఎయిర్పోర్ట్లోకి పోండి. అక్కడ ఏం పెద్దగా చెకింగ్ అయితే ఉండదు. వాళ్ళు మీ కాడ ఒక గ్రాము ఎక్కువ ఉంది, రెండు గ్రాములు ఎక్కువ ఉంది అని బంగారు అయితే ఎక్కువ ఉందని చెప్పేసి మన దగ్గర డబ్బులు ఎక్కువ తీసుకోరు. ఒక గ్రాము రెండు గ్రాములు ఉన్నా వాళ్ళు వదిలిపెడతారు. ఈ చెన్నై ఎయిర్పోర్ట్ లో కస్టమ్స్ అధికారులు అది కాదు, అదే పని వీళ్ళు డబ్బుల కోసమే ఉన్నారు కాబట్టి దయా దాక్షిణ్యం అనేది ఏమీ లేకోకుండా ఇరవై వేలు ముప్పై వేలు లక్ష అని చెప్పేసి డబ్బులు అయితే డిమాండ్ చేసి డబ్బులు అయితే తీసుకుంటారు. అవి దానికి ఎటువంటి పత్రాలు చీట్లు అయితే ఏమీ కానీ ఇవ్వరు, మనకు డబ్బులు వాళ్ళే తీసుకుంటారు. రీసెంట్ గా ఒక సిస్టర్ అయితే కనుక వాళ్ళు చెప్పిన దానికన్నా ఆడవాళ్ళకైతే మామూలుగా అంటే నాలుగు తులాలు, మొగళ్ళకు వచ్చేసి ఇరవై గ్రాములు తీసుకొని పోవచ్చు. నలభై గ్రాములు అంటే నాలుగు తులాలకు ఒక్క రెండు గ్రాములు ఎక్కువ ఉందని చెప్పేసి లక్ష రూపాయలు డిమాండ్ చేసిందంట. చూడండి ఎంత దారుణం ఇది. ఆమె లక్ష రూపాయలు మేము ఇవ్వలేమని చెప్పేసి వేరే వాళ్ళతో మాట్లాడేస్తే లాస్ట్కి ఎనభై వేలు, తర్వాత అరవై రెండు వేలు, తర్వాత లాస్ట్కి ఇరవై నాలుగు వేల రూపాయలు డబ్బులు తీసుకొని వాళ్ళని విడిచిపెట్టిందంట. దానికి ఎటువంటి పేపర్ కానీ పత్రం కానీ ఏమి కానీ ఇవ్వకోకుండా వాళ్ళని పంపించేసిందంట. చూడండి, ఇరవై వేల రూపాయలు అంటే మనం ఏదో కువైట్లో చాలా కష్టపడి కువైట్లతో మాటలు అనిపించుకొని ఆ కడుపు నిండా అన్నం లేకోకుండా ఇంటి దగ్గర భార్యను పిల్లలు అందరూ విడిచిపెట్టేసి ఇంటికి పోతున్నాం కదా. ఇంటి దగ్గర భార్యకు పెళ్లికి వచ్చిన పిల్లలకి అదే పనిగా బంగారు ఇక్కడ నుంచి కాశీతో కొనుక్కొని పోతా ఉంటే ఈ చెన్నై ఎయిర్పోర్ట్ లో ఈ అధికారులు చాలా దారుణంగా అయితే కనుక మన తెలుగు వాళ్ళని మోసం దోపిడీ అయితే చేస్తున్నారు. ఇది చాలా అన్యాయము. కాబట్టి చెన్నై ఎయిర్పోర్ట్కు పోకోకుండా బెంగళూరు ఎయిర్పోర్ట్కు పోండి, మంచిగా ఉంటుంది, ఇబ్బంది ఏముండదు. అక్కడ పెద్దగా ఒక ఒక గ్రాము రెండు గ్రాములు ఎక్కువ ఉన్నా ఏం కాదు. అసలుకి ఒక గ్రాము ఒక గ్రాము రెండు గ్రాములు బంగారు ఎక్కువ ఉంటే ఏమవుతుంది? విడిచిపెడితే విడిచిపెట్టరు. వీళ్ళు ఎందుకు విడిచిపెడతారు? డబ్బుల కోసమే వీళ్ళు అదే పని అక్కడ ఉంటే ఎందుకు విడిచిపెడతారు? విడిచిపెట్టరు. రీసెంట్ గా ఖతర్ నుంచి మా నాకు సంబంధించిన నాకు తెలిసిన బ్రదరు మొగ మొగతను మామూలుగా అయితే రెండు రెండు తులాలే, కానీ అతను మూడు తులాలు తీసుకుపోయినట. బెంగళూరు ఎయిర్పోర్ట్ లో ఎవరే కానీ ఏమే కానీ అనలేదంట, తీసుకుని ఇంటికి వెళ్ళిపోయిండు. అట్లా హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లో కూడా హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కూడా ఎవరేమనరు, అక్కడ అందరూ మన తెలుగు వాళ్ళే ఉంటారు. బెంగళూరు ఎయిర్పోర్ట్ తెలుగు వాళ్ళే, హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లో తెలుగు వాళ్ళే ఉంటారు. వాళ్ళు మనల్ని ఏమన్నారు చెప్పుకున్నా మన పరిస్థితి ఇది, నేను ఇన్ని నెలల నుంచి కువైట్లో ఉన్నా, ఇన్ని నెలల నుంచి కువైట్లో ఉన్నా కాబట్టి కొంచెం బంగారు ఎక్కువ తీసుకుపోతున్నా, మా పాప పెళ్లి ఉంది అని చెప్తే వాళ్ళు విడిచిపెడితే కనికరం కలిగి. వీళ్ళు అట్లా కాదు, చెన్నై ఎయిర్పోర్ట్ లో కస్టమ్స్ అధికారులు అట్లా కాదు, నువ్వు ఎంతన్నా చెప్పు, ఎంతన్నా బంగపో, ఏమన్నా చెయ్యి, అసలు వాళ్ళు విడిచిపెట్టనే విడిచిపెట్టరు. చాలా మంది చెన్నై ఎయిర్పోర్ట్కి అయితే మన వాళ్ళు అదే పనిగా మరి ఎందుకో చెన్నై ఎయిర్పోర్ట్కే పోతారు. బెంగళూరు ఉంది, హైదరాబాద్ ఉంది, దూరం కావచ్చు దూరం కావచ్చు కాకపోతే మనకు మనం మనం ఏదో ఆశతో బంగారు తీసుకుపోతున్నాం కదా, ఆ బంగారు కూడా వీళ్ళు గ్రాము రెండు గ్రాములు ఉంది అని చెప్పేసి డబ్బులు వేల వేలకి తీసుకుంటే అది ఎంతవరకు న్యాయము? అదే దూరం ఉంటే ఉంది రెండు వేలు ట్యాక్సీకి పోతే మనం నిమ్మలంగా ఇంటికి అయితే వెళ్ళిపోవచ్చు కదా. ఆ ఇరవై వేలు పోగొట్టుకునే బదులు ఆ ఒక గ్రాము ఎక్కువ ఉందని చెప్పేసి ఇరవై వేలు పోగొట్టుకునే బదులు రెండు వేలు ఇచ్చేసి బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి మన ఇంటికి మనం వెళ్ళిపోవచ్చు కదా. కాకపోతే చాలా మంది మరి ఎందుకో చెన్నై ఎయిర్పోర్ట్ చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి చాలా మంది చెన్నై ఎయిర్పోర్ట్కి అయితే పోతారు. ఈ రాయలసీమ జిల్లా సంబంధించిన వాళ్ళు మీరు చెన్నై ఎయిర్పోర్ట్ చెన్నై ఎయిర్పోర్ట్కి పోకుండా బెంగళూరు ఎయిర్పోర్ట్కి పోండి. ఇప్పుడు మనము మన చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి మనం ఇంటికి రావాలంటే అక్కడ నుంచి కనీసం ఒక రోజు అయితే పడతా ఉంది. ఉదయం అక్కడ ట్యాక్సీ ఎక్కితే ఇంటికి వచ్చిన సాయంత్రం ఐదు ఆరు అవుతుంది. ఈ కువైట్ నుంచి బంగారు తీసుకుపోయేటువంటి వాళ్ళు మూడు గ్రాములు కావచ్చు, అంతకు మించి ఒక గ్రాము రెండు గ్రాములు ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళు చెప్పిన దానికి ఆ తీసుకుపోయినా కూడా ఈ చెన్నై ఎయిర్పోర్ట్కి పోతే ఖచ్చితంగా మీరైతే కనుక వేలకు వేలు డబ్బులు అయితే కట్టాలి. కాబట్టి అది చెన్నై ఎయిర్పోర్ట్కి పోకోకుండా బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ మీరు పోండి. పోతే ఇంకా మనం ఏదో కష్టపడి ఇక్కడ బంగారు తీసుకుపోతుంటాం ఇంటి దగ్గర రెండు సంవత్సరాల తర్వాత ఆ దాంట్లో కూడా వీళ్ళు ఆ కకృతి పడి లంచాలు కకృతి పడి ఆ ఇరవై వేలు ముప్పై వేలు అంటే ఇంకా మనం మన బాధ ఎవరు చెప్పుకోగలము? ముందుగానే మనది మధ్యతరగతి కుటుంబము, బతకలేక బతుకు తెరువు కోసము కువైట్ గల్ఫ్ కంట్రీస్కి వచ్చి డబ్బులు సంపాదించుకుందాంలే, బంగారు కొనుక్కుందాంలే అని ఆశ దగ్గర ఉంటే మనము మన ఇండియాలో ఉన్నటువంటి ఆ ఎయిర్పోర్ట్ ఆ కస్టమ్స్ అధికారులు ఈ విధంగా వాళ్ళు అదే పనిగా మన తెలుగు వాళ్ళని టార్గెట్ చేసి టార్గెట్ చేసి చెన్నై ఎయిర్పోర్ట్లో దారుణంగా చూస్తున్నారు. కాబట్టి దయచేసి ఎవరైనా మన తెలుగు వాళ్ళు చెన్నై ఎయిర్పోర్ట్ పోకోకుండా బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ పోండి. ఈ వీడియో మీరు లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye bye.